Welcome to sakshieducation.com. Telangana public service commission జనవరి 6, 7 తేదీల్లో గ్రూప్-2 పరీక్ష నిర్వహిస్తుందా లేదా అనే అంశాన్ని చర్చించడానికి మనతో పాటు ఉన్నారు టీపీసీసీ అధికార ప్రతినిధి, Congress manifesto committee member doctor Riyaz గారు. సో ఈయనతో sakshieducation.com ప్రత్యేక ఇంటర్వ్యూ. సార్ నమస్తే సార్.
నమస్తే సార్. నమస్తే మీకు, మీ మన ప్రేక్షకులకు, విద్యార్థులందరికీ.
సార్, ఇప్పుడు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ జనవరి 6, 7 తేదీలో గ్రూప్-2 పరీక్ష నిర్వహిస్తుందా లేదని చాలామంది అభ్యర్థులు అయోమయంలో ఉన్నారు sir. So at the same time ఈ నోటిఫికేషన్ మళ్ళీ రద్దు చేస్తారు కూడా అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం సార్?
అంటే వాస్తవంగా 2024 జనవరి మొదటి వారంలో పరీక్షలు నిర్వహించబడతాయని గతంలో ఉన్న తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ బోర్డు, అంటే జనార్దన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉన్న బోర్డు ప్రకటించింది. ఇప్పుడు బోర్డే రద్దయిపోయింది. అంటే బోర్డే రాజీనామాలతో వాళ్ళ యొక్క బేసిక్ పదవుల నుంచి తప్పుకోవడం ఆల్రెడీ ఆరంభమైంది. వాళ్ళు రాజీనామా చేశారు. ఆ రాజీనామా ఆమోదం అనేది గవర్నర్ గారి దగ్గర పెండింగ్లో ఉన్నది. కాబట్టి జనవరి 6, 7 తేదీల్లో పరీక్ష జరిగే అవకాశం లేదు. ఇది ఇక్కడ ఒక అంశాన్ని మనం స్పష్టంగా తీసుకోవాల్సింది ఏంటంటే, ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు చెప్పింది ఏంటంటే, బోర్డు చైర్మన్ లేకుండా, సభ్యులు లేకుండా పాత పరీక్షల తేదీలు కానీ, పాత పరీక్షల నిర్వహణ కానీ, లేదా అయిన పరీక్షలకు సంబంధించిన రిజల్ట్ కానీ ఇవ్వడం అనేది న్యాయపరంగా సాధ్యం కాదని చెప్పారు. అంటే భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 2015 నుంచి 2019 మధ్యన పూర్తిగా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్తో పాటుగా మిగతా సర్వీస్ కమిషన్లకు సంబంధించిన అనేక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. వాటి ప్రకారము సభ్యులను నియమించే అధికారము రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది, కానీ తొలగించే అధికారం ఉండదు. వాళ్ళని తొలగించే అధికారం వారి మీద అభియోగాలు రుజువు చేసి ముగ్గురు జడ్జిల చేత, సుప్రీంకోర్టు జడ్జిల చేత విచారణ జరిగి అవి నిజమైతే మాత్రం తొలగిస్తారు. కాబట్టి రాజీనామాను ఆమోదించే అవకాశం గవర్నర్ గారికి ఉంటుంది. కానీ గత బోర్డు మీద అనేక ఆరోపణలు ఉన్నాయి. గత బోర్డు విశ్వసనీయత కోల్పోయింది. కాబట్టి బహుశా గవర్నర్ గారు వాటి మీద విచారణ జరిగిన తర్వాత మాత్రమే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారని, చర్యలు తీసుకునే అవకాశాన్ని పరిశీలించే అవకాశం ఉంది. కాబట్టి వాటి పెండింగ్లో పెట్టారని అనుకుంటున్నాం మేము. కానీ ఏదేమైనా కూడా కొత్త బోర్డు, కొత్త సభ్యులు వచ్చే వరకు కూడా ఎగ్జామ్స్ జరిగే అవకాశం లేదు. కాబట్టి ఆ దిశగా తొందరగా చేయాలని ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ముఖ్యమంత్రి గారు కూడా ఆ విషయాన్ని ప్రకటించారు. ఇక్కడ జనవరిలో ఏ తేదీలు అయితే గతంలో ప్రకటించబడ్డాయో ఆ తేదీల్లో ఎగ్జామ్ జరిగే అవకాశం లేదు.
సార్ మరో ప్రశ్న, ఇప్పుడు మీరు గ్రూప్-2 రద్దు అయ్యే అవకాశం ఉందని చెప్పారు సార్ క్లారిటీగా. సో మళ్ళీ మీరు కొత్తగా నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చే అవకాశం ఉంటుంది సార్?
అంటే అట్లా కదండి, గ్రూప్-2 రద్దు అని చెప్పలేదు నేను. గ్రూప్-2 నేనేమన్నానంటే చాలా క్లియర్గా గ్రూప్-2 పరీక్షలు ఏవైతున్నాయో ఆ పరీక్షల తేదీలు మాత్రం అవే ఉండే అవకాశం లేదు.
గ్రూప్-2 నోటిఫికేషన్ రావడానికి ముందే అది ఫినాన్షియల్ డిపార్ట్మెంట్ నుంచి అప్రూవల్తో బయటకు వస్తుంది. అంటే గ్రూప్-2లో ఎన్ని జాబ్స్ ఉన్నాయి, ఈ జాబ్స్కి మేము రేపు జీతాలు ఇచ్చేందుకు అవసరమైన ఫినాన్షియల్ క్లియరెన్స్ ఇచ్చామని ఫినాన్షియల్ బోర్డు చెప్తేనే, అంటే ఆర్థిక శాఖ చెప్తేనే ఆ జాబ్స్ వస్తాయి బయటికి. కాబట్టి ఆల్రెడీ ఫినాన్షియల్ క్లియరెన్స్ ఇచ్చిన జాబ్స్తో కూడుకున్న నోటిఫికేషన్ కాబట్టి నోటిఫికేషన్ కంటిన్యూ కావడానికి అవకాశం ఉంటుంది. పరీక్ష తేదీలు మాత్రమే వాయిదా పడతాయి. ఇక్కడ విషయం ఏంటంటే మళ్ళీ కొత్తగా ఏర్పడే బోర్డు ఏదైతే ఉందో ఆ కొత్తగా ఏర్పడే బోర్డు కొత్త నోటిఫికేషన్ ఇచ్చి ఈ పాత నోటిఫికేషన్లో మెర్జ్ చేసే అవకాశం ఉంటుంది. లేదా ఈ నోటిఫికేషన్ కొనసాగిస్తూ మళ్ళొక సబ్ నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. లేదా మొత్తం కంప్లీట్గా వ్యవస్థను మొత్తం ప్రక్షాళన చేసే క్రమంలో అన్నింటినీ కలిపి ఒకే నోటిఫికేషన్గా ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే కొత్త నోటిఫికేషన్ అనేది దీనికి అనుబంధ నోటిఫికేషన్గా వస్తుందా, లేదా ఈ నోటిఫికేషన్ కంటిన్యూ అవుతుందా, లేదా మరొక నూతన నోటిఫికేషన్ వస్తుందన్న విషయాన్ని నిర్ణయం తీసుకునే హక్కు ఎవరికి ఉంటుందంటే కొత్తగా ఏర్పడే బోర్డుకే ఉంటుంది. కానీ బోర్డు ఏర్పడకుండా, చైర్మన్తో కూడుకున్న మళ్ళొక బోర్డు ఏర్పడకుండా ఈ విషయాలకు పరిష్కారాన్ని మనం కానీ మిగతా వాళ్ళు ఎవరు కానీ ఊహించలేరు. ఇది డ్రాస్టిక్ రియాలిటీ.
సార్, గతంలో ఇచ్చిన గ్రూప్-2 పోస్టుల కంటే మీరు ఇంకా అధికంగా పోస్టులు పెంచే అవకాశం ఉందంటున్నారు, అది ఎంతవరకు వాస్తవం?
అంటే కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో చాలా క్లియర్గా చెప్పిన విషయం ఏంటంటే, ఈ రాష్ట్రంలో అంటే నిజానికి మనం హానెస్ట్గా నిజాయితీగా మాట్లాడాలనుకున్నప్పుడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకి పునాదే ముల్కీ ఉద్యమం. ముల్కీ ఉద్యమం అంటే ఉద్యోగాల ఉద్యమం. కాబట్టి ఉద్యోగాల ఉద్యోగ పునాదుల పేరు మీద ఏర్పడే తెలంగాణ రాష్ట్రము ఉద్యోగాలు ఇవ్వాల్సిన బాధ్యత తీసుకోవాలి. కానీ టీఆర్ఎస్ ఎలియాస్ బీఆర్ఎస్ దశాబ్ద కాలంలో ఎక్కడ కూడా ఉద్యోగాలను ఇచ్చిన సందర్భాలు చాలా తక్కువ. ఘంటా చక్రపాణి గారు తన పదవి విరమణ చేస్తున్నప్పుడే చాలా క్లియర్గా మేము 38,000 ఉద్యోగాల కన్నా ఎక్కువ ఉద్యోగాలు ఇవ్వలేదని చెప్పాడు ఆయన. వీళ్ళు కొన్ని అవుట్సోర్సింగ్ ఉద్యోగాలని, కొన్ని కంట్రాక్చువల్ ఉద్యోగాలని రెగ్యులర్ చేసి అవి మేము ఇచ్చిన ఉద్యోగాలుగా చెప్పారు. కానీ అవన్నీ కూడా సవ్యమైన ఇన్ఫర్మేషన్ కాదు. బిస్వాల్ కమిటీ చాలా క్లియర్గా 1,91,000 ఉద్యోగాలను మేము నింపుతామని చెప్పింది. తర్వాత కాంగ్రెస్ మేనిఫెస్టో కూడా 2 లక్షల ఉద్యోగాలకు సంబంధించిన ఏర్పాట్లను చేస్తామని చెప్పింది. ఆ నేపథ్యంలో మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే నోటిఫికేషన్ల పరంపర కొనసాగుతూ ఉంటుంది. నాకు తెలిసి కాంగ్రెస్ మేనిఫెస్టో ఇప్పుడు నా టేబుల్ ఎదురుగా ఉంది కాంగ్రెస్ మేనిఫెస్టో. ఆ మేనిఫెస్టోలో క్లియర్గా చెప్పినారు, ఫిబ్రవరి 1న గ్రూప్ 1 నోటిఫికేషన్ వస్తుంది, ఏప్రిల్ 1 అంటే ఇవన్నీ 2024 మళ్ళీ గ్రూప్-2 నోటిఫికేషన్ వస్తుంది, జూన్లో గ్రూప్ 3 గ్రూప్ 4 నోటిఫికేషన్ వస్తుందని. బహుశా నాకు తెలిసి 2024 సంవత్సరం మొత్తం కూడా ఉద్యోగ నోటిఫికేషన్ల ఇయర్గానే ఉంటుంది. కాబట్టి అట్లాగే ఇలా ముఖ్యమంత్రి గారు ఇంకో విషయం కూడా చెప్పారు. అదేంటంటే డిసెంబర్ 9 నాటికల్లా ఏవైతే రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ఉద్యోగాలు ఏవైతున్నాయో వాటిని ఐడెంటిఫై చేసి ఆ ఉద్యోగాలన్నింటి మేము నింపుతామని కూడా చెప్పాడు ఆయన. కాబట్టి డిసెంబర్ 9, 2024 కల్లా ప్రకటించిన ఉద్యోగాలను నింపడానికి అవకాశం ఉంది. ఉద్యోగాల మీద ఉద్యోగాల నోటిఫికేషన్లు వస్తాయి. కాబట్టి నేను అపీల్ చేస్తున్న విషయం ఏంటంటే విద్యార్థులకి మీరు కొంచెం సమయంతో ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. ఎన్ని కష్టాలే వచ్చినా మన ప్రిపరేషన్ ఆపద్దనే దృక్పథాన్ని తీసుకోవాలి. కాబట్టి మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే టెక్నికల్ ప్రాబ్లమ్ సాల్వ్ కాకుండా ఇష్యూ సాల్వ్ కావు, దాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి.
సార్, వీటికి గ్రూప్ 1 గ్రూప్ 2లో సిలబస్లో ఏమన్నా మార్పులు చేర్పులు చేసే ఉందా, లేదా పాత సిలబస్ ప్రకారమే ఈ పరీక్షలు నిర్వహించే అవకాశం ఉంటుందా?
ఒక కీలకమైన ప్రశ్న అడిగారు సురేష్ గారు మీరు, అదేంటంటే ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా మనం క్లారిటీ తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న పిల్లల్లో కేవలం సర్వీస్ కమిషన్ ఎగ్జామ్స్తో పాటుగా డిఎస్ఏ రాసేవాళ్ళు, గురుకులు రాసేవాళ్ళు, పోలీస్ బోర్డు రాసేవాళ్ళు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించిన జాబ్స్ రాసేవాళ్ళు, హాస్టల్ వార్డెన్ జాబ్స్ కోసం ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. అది ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇప్పుడు ముఖ్యమంత్రి గారి నిర్ణయం కానీ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన జరగకుండా ఉద్యోగాల నియామకాలు జరిగే విషయం మీద వారు చేసిన ప్రకటన కానీ ఇది కేవలం పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరిధిలోకి వచ్చే ఉద్యోగాలకు మాత్రమే వర్తిస్తుంది. ఇది చాలా క్లారిటీ. డిఎస్సి నోటిఫికేషన్ ఒకవేళ ప్రభుత్వం ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, అది మెగా డిఎస్సి రూపంలో ఇంకొన్ని జాబ్స్ని ఐడెంటిఫై చేసి ఇవ్వచ్చు. అలాగే గురుకులాల్లో గతంలో ఎగ్జామ్స్ జరిగాయి, ఆ గురుకుల రిజల్ట్ కూడా ఇవ్వచ్చు, జేఎల్ రిజల్ట్ ఇవ్వచ్చు. అట్లాగే మనకు AWE exams కానీ అట్లాగే మనకి ఇంకొన్ని ఎగ్జామ్స్ జరిగాయి, వాటికి సంబంధించిన ఇంజనీరింగ్ సర్వీసెస్ మిగతా కొన్ని సర్వీస్ ఎగ్జామ్స్ జరిగాయి, వాటన్నిటి రిజల్ట్ ఇవ్వచ్చు. వాటికి సంబంధించిన ఇష్యూస్ అంటే ఏవైతే పబ్లిక్ సర్వీస్ కమిషన్తో సంబంధం లేదో అందుకోసం ఇలా మిగతా ఇప్పుడు మనకి AEEE exams కానీ ఇవన్నీ కూడా మనకి ఇంజనీరింగ్ ఎగ్జామ్స్ ఇవన్నీ టీఎస్పీఎస్సీతో సంబంధం ఉన్నది.
ఓకే.
అట్లాగే గ్రూప్ 4 అనేది కూడా చాలా కీలకమైంది అన్నట్టు.
అవునవును.
ఈ గ్రూప్ 4 రిజల్ట్ కూడా పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పడంగానే ఇస్తారు. కాబట్టి ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఏ ఎగ్జామ్స్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరిధిలోకి వస్తాయో ఆ ఎగ్జామ్స్ రిజల్ట్ ఇవ్వడానికి వీలేదండి కొత్త బోర్డు ఏర్పడదాకా. అట్లాగే డేట్లు ప్రకటించని ఉన్నాయి. ఉదాహరణ గ్రూప్ 3 ఉంది, ఇంకా డేట్ ప్రకటించలేదు.
Okay
hostel warden ఉంది, ఇంకా డేట్ ప్రకటించలేదు. ఆ ఎగ్జామ్స్ని మళ్ళీ కొత్త బోర్డు వచ్చినాక ప్రకటించే అవకాశం ఉంది. గ్రూప్ 2 మనం అనుకున్న జనవరి మొదటి వారంలో పెట్టారు, మొదటి వారం చివరి రోజులో పెట్టారు, అది కూడా డేట్ మారుతుంది. మన చర్చ అక్కడి నుంచి స్టార్ట్ అయింది, వీటిని గుర్తుపెట్టుకోవాలి.
okay sir.
ఇక సిలబస్ విషయానికి వస్తే ఏంటంటే కొత్త బోర్డు కొత్త సిలబస్ మీద ప్రకటన చేయొచ్చు, ఉన్న సిలబస్ కంటిన్యూ చేయొచ్చు, సిలబస్లో మార్పు చేయొచ్చు, అది కొత్త బోర్డుకి అధికారం ఉంటుంది. కానీ విద్యార్థులు గమనించాల్సిన విషయం ఏంటంటే బహుశా నాకు నేను చాలా కాలం నుంచి దాదాపు 2 దశాబ్దాల నుంచి నేను టీచింగ్లో ఉన్నాను, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించిన ఇష్యూస్ని డీల్ చేస్తున్నాను, పాఠాలు చెప్తున్నాను, అనేక మంది విద్యార్థులు నా దగ్గర చదువుకున్న విద్యార్థులు వివిధ పొజిషన్లో ఉన్నారు. నా తెలిసి సిలబస్లో పెద్ద మార్పు వస్తుందంటే నేను అనుకోను నేను. ఎందుకంటే ఇప్పుడున్న విద్యార్థులందరూ కూడా ఈ ఉన్న సిలబస్ని ప్రిపేర్ అయినారు కాబట్టి నాకు తెలిసి ఈ ఉన్న సిలబస్ని ప్రిపేర్ అయినారు కాబట్టి పెద్దగా మార్పు ఉంటుందనేది నేను అనుకోను నేను.
Okay.
సిలబస్ అదే కంటిన్యూ కావచ్చు, ఏమైనా ఉంటే అరాకొర మార్పులు ఉంటే ఉండొచ్చు. ప్రధానంగా గ్రూప్ 1 పేపర్లో డిస్క్రిప్షన్లో సంబంధించిన క్వశ్చన్స్ని ఎట్లా అటెంప్ట్ చేయాలి, కంపల్సరీ క్వశ్చన్స్ని పెట్టింది బోర్డు మొన్న రీసెంట్గా సంస్కరణలో భాగంగా. అది వెరీ రీసెంట్గా ఉంది కాబట్టి అది అర్థవంతంగా ఉన్నాయని కొత్త బోర్డు భావిస్తే అవి కంటిన్యూ కావచ్చు. ఏది ఏమైనా కూడా కొత్త బోర్డు ఏర్పడ్డాక మాత్రమే, ఏది ఏమైనా కొత్త సభ్యులు నియమించబడ్డ మాత్రం తర్వాత మాత్రమే ఇది కొనసాగుతుందని మనం ఆశించాలి.
సార్, మరో ప్రశ్న, మీరు టీఎస్పీఎస్సీ ప్రక్షాళన ప్రక్షాళన అంటున్నారు. సో టీఎస్పీఎస్సీ ప్రక్షాళనలో టీఎస్పీ చైర్మన్ ఎలా ఉండాలి, సభ్యులు ఎలా ఉండాలి, వాళ్ళు ఉండే అర్హతలు ఏంటి అనే విషయం పైన మీరు చెప్పగలరా సార్?
ఇప్పుడు వెరీ సింపుల్ అండి. ఇప్పుడు అందులో ఏంటంటే అవి నేను చెప్పడం కాదు, భారత రాజ్యాంగంలో వీళ్ళ అపాయింట్మెంట్కి సంబంధించిన విషయాలు ఆర్టికల్ 317లో ఉన్నాయి, వీళ్ళ రిమూవల్కి సంబంధించిన విషయాలు ఆర్టికల్ 319లో ఉన్నాయి. కాబట్టి భారత రాజ్యాంగంలో ఏ అంశాలు ఉన్నాయో వాటి ప్రకారమే రిక్రూట్మెంట్ జరగాలి. భారత రాజ్యాంగంలో ఏ ఏ విషయాలు వీళ్ళ అర్హతలు నిర్ణయించబడ్డాయో వాటిని పాటించాలి. అయితే గతంలో అవి పాటించబడలేదన్న ఆరోపణ ఉంది. ఈ ఆరోపణ ప్రొఫెసర్ వినాయక్ రెడ్డి అనే ఒక తెలంగాణకు సంబంధించిన ఒక ప్రొఫెసర్ హైకోర్టులో వేశారు. అంటే అప్పుడు హైకోర్టు ఏం చెప్పిందంటే వీళ్ళని ప్రక్షాళన వీళ్ళని చూసి నిజంగా కూడా ఇందులో అర్హత లేని వాళ్ళు కొంతమంది ఉన్నారు, బోర్డును ప్రక్షాళన చేయాలని హైకోర్టు చెప్పింది, ప్రభుత్వం కొత్తగా చెప్తున్నది కాదు.
Okay okay
అంటే గత ప్రభుత్వం చేసిన బ్లండర్ ఏంటంటే, పెద్ద పొరపాటు ఏంటంటే అర్హత లేని వాళ్ళని నియమించింది. మరి తెలిసి చేసిల్లా తెలియక చేసిల్లా అనేది విచారణ తెలుస్తుంది. ఇక్కడ అర్హత లేని వాళ్ళని నియమించిందని చెప్పేసి నేను అన్నట్లేదు, కోర్టు అంది, గౌరవ కోర్టు అన్నది. ఇప్పుడు యాక్చువల్ దీని స్ట్రక్చర్ ఎట్లా ఉంటుందంటే 10+1 ఉంటుంది. అంటే 10 మంది సభ్యులు ఉంటారు, ఒకరు చైర్మన్ ఉంటారు. అందులో 5 రిటైర్ అయినారు, 4 రిజైన్ చేసినారు, ఇంకో 2 లేడీ ఎంప్లాయీస్ ఉన్నారు. అందులో ఒకరు ఆర్డీఓ ర్యాంక్ వాళ్ళు ఉన్నారు, ఇంకొకరు టీచర్ ర్యాంక్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఇంకా రిజైన్ చేయలేదు. వాళ్ళు కూడా బహుశా రిజైన్ చేస్తారో ఎక్స్పెక్ట్ చేయాలి. వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాబట్టి మళ్ళీ వెనక్కి వెళ్తారా, జాబ్లో వెనక్కి వెళ్తే వాళ్ళని తీసుకున్న ప్రొవిజన్ ఉందా లేదా అనేది కూడా ఒకసారి చర్చ చేయాలి మనం. కొన్ని కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, అవి అడ్మినిస్ట్రేటివ్ పరమైన చిక్కులు ఉన్నాయి, వాటిని రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరిస్తుంది. ముఖ్యమంత్రి గారు స్వయంగా ఈరోజు చెప్పిన విషయం ఏంటంటే, this government is dedicated, this government is committed to provide jobs. మేము ఏదైతే 2 లక్షల ఉద్యోగాలు వాగ్దానం చేశామో వాటికి కట్టుబడి ఉన్నాం. మేము మమ్మల్ని విశ్వాసంలో తీసుకోండి, మేము కట్టుబడి ఉన్నాం, మమ్మల్ని విశ్వాసంలో తీసుకోండి. కాబట్టి మీరు 1-2 రోజులు అటు ఇటు అయినా మీరేం దాన్ని ఆందోళన పడద్దు, మమ్మల్ని విశ్వాసంలో తీసుకున్నప్పుడు మేము న్యాయం చేస్తామన్న విషయాలు చెప్పారు. కాబట్టి వారి చిత్తశుద్ధి ఉంది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు పదవిలో వచ్చిన దగ్గర నుంచి బాగా డైనమిక్గా ఉన్నారు, చాలా పరిపాలనాపరమైన సంస్కరణలు చేస్తున్నారు, రోజు 18 అవర్స్ వర్క్ చేస్తున్నారు. ఆ నేపథ్యంలో నిరుద్యోగులు కూడా న్యాయం చేస్తారు అనే అంశం ఉంది. ఎందుకోసం అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి నిరుద్యోగుల ముఖ్యమంత్రి, వీళ్ళు ఎన్నుకున్న ముఖ్యమంత్రి కదా, యూత్ అంతా వన్ సైడ్ ఓటేసింది. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, మంత్రివర్యులు కానీ వీళ్ళందరూ కూడా యూత్ ఓటుతోటి ఈరోజు ఆ పొజిషన్కి వచ్చారు కాబట్టి యూత్కి న్యాయం చేస్తామని వాళ్ళు పదే పదే చెప్తున్నారు, చిత్తశుద్ధిని ప్రకటిస్తున్నారు, అమల్లోకి తీసుకొస్తున్నారు. కాబట్టి త్వరలోనే ఈ సమస్యకు పరిష్కారం అవుతుందని మనం భావించాలి.
సార్, మరో ప్రశ్న, టీఎస్పీఎస్సీ కొత్త బోర్డు ఎప్పుడు నియమించే అవకాశం ఉంటుంది సార్? అందులో ఇప్పుడు వీళ్ళని ఇంకా రాజీనామాలు కూడా ఆమోదించలే కదా సార్. సో పిల్లలు ఇప్పుడు ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు, ఏది ఎప్పుడు జరుగుద్దా ఏంది అనేది కూడా అయోమయంగా ఉంది సార్ పరిస్థితి.
అయోమయమేం కాదు, క్లారిటీ కూడా వచ్చింది వాళ్ళ ముఖ్యమంత్రి గారి ప్రకటనతో. ఇప్పుడు నాకు తెలిసి ఇవన్నీ కూడా జనవరిలో సెటిల్ కావచ్చు. ఫిబ్రవరిలో మేనిఫెస్టోలో వేసిన డేట్ ప్రకారము గ్రూప్ 1 నోటిఫికేషన్ వేయాలి. ఫిబ్రవరి 1లో మేనిఫెస్టోలో వేసిన డేట్ ప్రకారము గ్రూప్ 1 నోటిఫికేషన్ వేయాలి. కాబట్టి ఈ ఫిబ్రవరి 1 లోపునే బోర్డు వచ్చేయాలి, నోటిఫికేషన్కి రంగం సిద్ధం చేసుకోవాలి.
Yes sir,
నాకు తెలిసి బహుశా ఈ ప్రక్రియ ఇవాళ రేపు వాళ్ళు ప్రజాపాలన, ఈ తర్వాత ఈ స్కీమ్స్ ఏవైతే గ్యారంటీ స్కీమ్స్ పత్రాలకు సంబంధించి గ్యారంటీ కార్డులకు సంబంధించి బిజీలో ఉన్నారు. 29 నుంచి దీని మీద ఫోకస్ చేయొచ్చు. జనవరి చివరి వారం కల్లా, జనవరి 3వ వారం కల్లా ఇది క్లియర్ అయ్యే అవకాశం ఉంది. బహుశా జనవరి చివరి వారం కల్లా ఈ నోటిఫికేషన్లకు సంబంధించిన మొత్తం సంసిద్ధత వ్యక్తపరచవచ్చు. February 1 we can expect the group 1 notification. April 1 మీరు గ్రూప్ 2 నోటిఫికేషన్ కూడా రిలీజ్ అవుతుంది. అయితే మీరు అన్నట్టుగా పాత ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఉండాలా, సబ్ నోటిఫికేషన్ ఇవ్వాలా, ఎట్లా చేస్తారనే విషయం మీద కొత్త బోర్డు నిర్ణయిస్తుంది. కొత్త బోర్డు వచ్చే వరకు రాజ్యాంగ పరంగా కానీ, న్యాయపరంగా కానీ, పరిపాలనా పరంగా కానీ మనందరం చేసేది ఏమీ లేదు.
okay,
ముఖ్యమంత్రి గారు దాన్ని తొందరగా చేసే ప్రక్రియను నేను చేపడుతున్నాడు. కాబట్టి ముఖ్యమంత్రి గారి మీద విశ్వాసంతో మనం వెయిట్ చేయాల్సిందే.
thank you sir.
Thank you అండి.
ఇది ఇవాల్టి ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. Thank you. sakshieducation.com.